ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. ప్రపంచ మానవాళికి తన బోధనల ద్వారా ఆధ్యాత్మికతను తెలియజేసి సమతావాదాన్ని పెంచిన జ్ఞాని యోగి జగద్గురువు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తన కాలజ్ఞానం ద్వారా భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో జరిగే వింతలు, విశేషాలు, సమాజంలో మార్పులు ముందుగానే తెలియజేశారు. కుల వివక్షకు వ్యతిరేకంగా, అంటరానితనానికి వ్యతిరేకంగా, కుల మతాలకు అతీతంగా పల్లె పల్లెకు తిరిగి ప్రజలను చైతన్యపరిచిన గొప్ప తత్వవేత్త. కడప జిల్లాలోని కందిమల్లాయపల్లెలో రాజయోగిగా స్థిరపడి లోకోద్ధరణ దీక్షతో తత్వ ప్రబోధం చేసి కాలజ్ఞాన ప్రవక్తగా ప్రసిద్ధుడై తుదకు పదహారు వందల తొంభై మూడున శ్రీముఖనామ సంవత్సరం వైశాఖ శుద్ధ దశమిన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి నిష్ఠ వహించారు. నాటి నుంచి నేటి వరకు ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ఆరాధన గురుపూజ మహోత్సవాలు, నిరంతర అన్నదాన నిత్య నైవేద్యాది కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతున్నవి. యథావిధిగా ఈ సంవత్సరం కూడా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన గురుపూజ మహోత్సవాలు మే నెల నాలుగవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు వైభవోపేతంగా బ్రహ్మంగారి మఠమునందు జరుగును. అత్యంత ప్రముఖమైన రోజు మే నెల ఏడవ తేదీ అనగా శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ శుద్ధ దశమినందు జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి నిష్ఠ వహించిన పవిత్ర సుదినం. పిదప మరుసటి రోజు ఎనిమిదవ తేదీ బ్రహ్మరథోత్సవము అత్యంత వైభవంగా జరుగును. తదుపరి తొమ్మిదవ తేదీ శ్రీ స్వామివారికి మహాప్రసాద నివేదన జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. స్వస్తి.